రోటి పచ్చళ్ళు అంటే ఎవరికి నచ్చవు చెప్పండి. మా ఇంట్లో అయితే భోజనం చేసే ప్రతిసారి ముందుగా రోటి పచ్చడితోనే మొదలు పెడతారు. అలాంటి రోటి పచ్చళ్ళలో ఒకటైన ఈ పుదీనా పచ్చడిని ఎలా చేయాలో చూద్దాం. హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to our channel Maa Voori Ghumaghumalu. ఈ మొత్తం నేను పెంచిన పుదీనా అండి. నేను దీంతోనే ఇప్పుడు రోటి పచ్చడి చేయబోతున్నాను. మామూలుగా మీరు కొనుక్కునేటట్లయితే మీరు ఒక రెండు పెద్ద కట్టలైతే సరిపోతుంది. ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి రెండు స్పూన్ల ఆయిల్ పోయాలి. మీరు తినే మంటకి అనుగుణంగా పచ్చిమిర్చిని వేయాలి. నేనైతే ఒక పదిహేను నుంచి ఇరవై కాయల వరకు తీసుకున్నాను. ఈ పచ్చిమిర్చి అనేది ఈ ఆయిల్లో వేసి కాసేపు ఫ్రై చేయాలండి. పచ్చిమిర్చిని జాగ్రత్తగా వేయించండి, అవి పేలి చిటపట అని మన మీద పడుతుంది కాబట్టి వేయించేటప్పుడు కొంచెం జాగ్రత్తగా వేయించాలి. పచ్చిమిర్చి వేగిన తర్వాత పెద్దవైతే రెండు, మీడియం సైజు అయితే మూడు టమాటాలను ఈ విధంగా ముక్కలుగా కోసుకొని వేయాలి. ఈ టమాటాలను వేసిన తర్వాత ఒక నిమిషం పాటు ఈ విధంగా కలిపి మూత పెట్టి మగ్గించాలి. నాలుగైదు నిమిషముల తర్వాత మూత తీసి చూస్తే పచ్చిమిర్చి టమాటాలు సగం మగ్గిపోయాయి. ఈ టమాటాలను ఇంకాస్త మగ్గటం కోసం ఈ విధంగా ప్రెస్ చేయండి, అందులో ఉన్న రసం బయటకు వస్తుంది. ఇప్పుడు ఇందులో కొద్దిగా చింతపండును వేయాలండి. ఇలా ఫ్రై అవుతున్నప్పుడే వేయటం వల్ల చింతపండు కాస్త మెత్తపడి నూరేటప్పుడు తేలిగ్గా ఉంటుంది. ఈ మొత్తం కూడా పూర్తిగా మగ్గిపోయిన తర్వాత పచ్చిమిర్చిని, టమాటాను, చింతపండును విడివిడిగా ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఆకులు వలిచిన పుదీనాని ఈ విధంగా శుభ్రంగా కడిగి ఒక జాలి గరిటెలో పెట్టుకోండి, నీరంతా దిగిపోయే విధంగా. నాకైతే మొత్తం ఇంత పుదీనా అయ్యిందండి. పుదీనా ఆకులను అదే ప్యాన్లో వేసి మరో రెండు స్పూన్ల ఆయిల్ వేసి ఈ పుదీనా ఆకులు పూర్తిగా మగ్గిపోయి ఈ విధంగా అయ్యేంత వరకు మధ్య మధ్యలో కలుపుతూ మూత పెట్టి మగ్గించండి. వీటిని కూడా ఒక గిన్నెలోనికి తీసుకోవాలి. శుభ్రంగా కడిగిన రోట్లో ముందుగా చింతపండు, రుచికి తగినంత ఉప్పు, కొద్దిగా జీలకర్రను వేసి ఈ మొత్తం కూడా మెత్తగా అయ్యేంత వరకు దంచాలి. ఈ విధంగా మెత్తగా దంచిన తర్వాత ఇందులోనికి ముందుగా వేయించి పెట్టిన పచ్చిమిర్చిని కూడా వేసి పచ్చిమిర్చి కూడా మెత్తగా అయ్యేంత వరకు బాగా దంచాలి. మధ్య మధ్యలో ఈ విధంగా కలుపుకుంటూ దంచండి. ఈ విధంగా బాగా మెత్తగా దంచిన తర్వాత ముందుగా మనం వేయించి పక్కన పెట్టుకున్న టమాటా ముక్కలను కూడా వేసి ఈ మొత్తం కూడా బాగా మెత్తగా అయ్యే విధంగా దంచాలి. ఈ విధంగా దంచిన తర్వాత ముందుగా ఫ్రై చేసి పెట్టిన పుదీనా ఆకులను కూడా వేసి ఈ మొత్తం కూడా కొంచెం బరకగా దంచుకోవాలి. అంటే పూర్తిగా మెత్తగా కాకుండా కొంచెం ఆకు తగిలే విధంగా దంచుకోవాలి. ఈ విధంగా దంచిన తర్వాత ఈ పచ్చడి మొత్తాన్ని ఒక పక్కకు తీసుకొని ఒక ఉల్లిపాయను మీడియం సైజు ముక్కలుగా కోసుకొని రోట్లో వేయాలి. వీటితో పాటుగా ఒక ఆరేడు వెల్లుల్లి రెబ్బలను కూడా వేసి కచ్చాబచ్చాగా దంచుకోవాలి. ఇప్పుడు పక్కకు పెట్టిన పచ్చడి ఉంది కదండి, అది కూడా రోట్లో వేసి ఈ మొత్తాన్ని కలిపి దంచాలి. ఈ మొత్తాన్ని కూడా ఒక గిన్నెలోకి తీసుకొని పోపు పెట్టాలి. పోపు కోసం స్టవ్ ఆన్ చేసి పాన్ పెట్టి రెండు స్పూన్ల ఆయిల్ వేయాలి. ఆయిల్ వేడైన తర్వాత ఒక స్పూన్ తిరగమాత గింజలు వేసి ఇవి వేగిన తర్వాత ఒక ఎండుమిర్చిని రెండు ముక్కలుగా చేసి వేయాలి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసి ఈ పోపుని ముందుగా మనం నూరి పెట్టుకున్న పచ్చడిలోకి వేసి ఈ మొత్తాన్ని కలిపేస్తే ఇంకా అంతేనండి, పుదీనా పచ్చడి అనేది రెడీ అయిపోయినట్లే. మన ఛానల్లో ఇంకా వీడియోస్ ఉన్నాయండి, వాటిని కూడా చూసి మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.